రోజు ఒడ్డెర ఓబన్న జయంతి జయంతి అందరికీ శుభాకాంక్షలు ఒడ్డెర కులస్ శుభాకాంక్షలు తెలుపుతూ ఆ రోజు ఒడ్డెర ఓబన్న తెల్లదొరలపై యుద్ధం ప్రకటించి యుద్ధం చేసినాడు ఒడ్డెర ఓబన్న ఆయన మన దేశం కోసం తెల్లవాళ్ళతో తెల్లదొరలతో బ్రిటిష్ వారితో ఎంతోమందిని పతమార్చి మనకు స్వతంత్ర తెచ్చడంలో ఒడ్డెర ఓబన్న పాత్ర నిజంగా కీలకంగా ఉంది దాంట్లోనే భాగంగానే ఆయన కూడా అసలు బాసినాడు కాబట్టి ఈరోజు మన ఒడ్డెర బీసీ నాయకుల మధ్య ఈరోజు ఒడ్డెర ఓబన్న జయంతి జరుపుకోవడం నిజంగానే చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నారు